డి హిరేహల్ మండలం కేంద్రంలోని పోలీసులు స్టేషన్ ముందు మండల నాయకులు, మండల ప్రజలతోటి రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ, మండల తహసీల్దార్ మునివేలు ఆధ్వర్యంలోని జాతీయ రహదారి నిర్మాణంపై సమావేశం ఏర్పాటు చేశారు.
సిఐ వెంకటరమణ మాట్లాడుతూ NH 150A highway నిర్మాణం కొరకు ప్రజలు సహకరించాలని కోరారు. మండల కేంద్రంలో అండర్ బైపాస్ పెద్దది చేయాలని హైకోర్టులో రిట్ పిటిషన్ వేశామని నాయకులు, గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగలి రాజు, మండల convener Hanumanthareddy, D Hirehal sub inspector Guruprasad Reddy, police సిబ్బంది పాల్గొన్నారు.